నమస్తే ఫ్రెండ్స్, మళ్ళీ చిన్న అకేషన్ అండి మా ఇంట్లో. అది ఏంటనేది ముందు ముందు చూసేయండి. ఓహ్, చకచకా మెట్లు దిగి వెళ్ళిపోతుందండి చిన్న బుట్ట బొమ్మ శారీలో. నేనేమో ఎంతో సంతోషపడిపోతున్నానండి. ఇంకా ఫంక్షన్ హాల్కి వెళ్ళిపోయామండి. ఇంకా వెళ్ళగానే మనకు తెలిసిందే కదండి, ఎక్కడ స్వామి ఉంటే అక్కడ మనం వెళ్ళి లీనం అయిపోతాం. నేను చాలా బాగా నచ్చిందండి శివలింగం. చూసారా, చక్కగా అలా వాటర్ పడుతూనే ఉంది. అక్కడికి వెళ్ళానండి. నేను వెళ్ళిన దాన్ని వెళ్ళినట్టు ఉండొచ్చు కదండి. ఇంకా మా అమ్మాయిని కూడా పిలిచేశాను. ఎందుకులే మమ్మీ నువ్వు వెళ్ళి వెళ్ళి అంటుంది, అయినా సరే నేను పిలిచేశానండి, రామ్మ ఇక్కడ నమస్కారం చేసుకుందాము అని. ఈ లోపు అగోండి అక్కడ మా చూడండి బుజ్జి పాపాయి ఎలాగా అక్కడ మా బావగారు ఎత్తుకున్నారు. అదేనండి ఫంక్షను. బారసాలు అంటాం కదండి, పేరు పెట్టి థర్డ్ మంత్లో పేరు పెట్టి మేము చాలా బాగా చేసుకున్నామండి. ఇగోండి నేను, మా పెద్ద కోడలు, వాళ్ళ అమ్మగారు, మా బావగారు మనవరాలు, మా తోటికోడలు, అగోండి బుడ్డది మా తోటికోడలు ఒళ్ళో కూర్చుంది. ఇంకా మిగతా మా అత్తగారు, మా బావగారు వీళ్ళందరూనండి ఇంకా వస్తారు. ముందు స్టార్టింగ్ మనం వెళ్ళాలి కదండి మన ఫంక్షన్. అందరం అలా కూర్చున్నాము. చూసారా నిత్యాభిషేకం ఎలాగ అయిపోతున్నదో స్వామికి చక్కగాను. ఈ నిత్యాభిషేకం మనం చూస్తూ ఒక మంచి మాట చెప్పుకుందామండి చక్కగాను. ఏంటంటే మనం ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా చూసే కళ్ళలోనే ఉంటుందండి. మనం ఎంత మంచిగా చూస్తామో అంత మంచిగానే మన మనసుకి అనిపిస్తుంది. ఒక్కటి చెప్పనా అండి, మంచివారు మంచివారనే ఆకర్షిస్తారండి, చెడ్డవారు చెడ్డవారని మాత్రమే ఆకట్టుకుంటారు. ఇది వాస్తవం అండి. అయితే ఇంకో విషయం ఏంటంటే చెడ్డవారు సైతం మంచివారు కాగలరండి, జీవితాలు మార్చుకోగలరు. అది మన చేతుల్లోనే ఉంటుంది. ఇదిగోండి మా అమ్మాయిని అభిషేకం నీళ్ళు వేస్తున్నానంటే, ఇక్కడేంటి మమ్మీ అభిషేకం నీళ్ళు, గుడి కాదు కదా అని నన్ను ఆట పట్టిస్తున్నదండి. నేను సీరియస్గా నిల్చో చక్కగా అని చెప్తున్నాను. అయితే నిల్చుందండి, నేను ఊరుకోను కదండి. అయితే ఇంకో విషయం ఏంటంటే ప్రతి చూపులోనూ ఒక అర్థం ఉంటుందండి. అంటే ప్రతి కంటికి ఒక చూపు ఉంటుంది, ప్రతి చూపుకి ఒక అర్థం ఉంటుంది. దానిని మంచిగానే మనం చూడాలి. మంచిగా చూస్తే మనకి మంచిగానే అనిపిస్తుంది, చెడుగా మనం చూస్తే చెడుగానే అనిపిస్తుంది. ఇది మాత్రము తప్పనిసరి అండి. మన మనుషుల్లో ఈ లక్షణం మనకి ఉండాలి, మంచి లక్షణాలు ఉండాలి. ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా మనస్ఫూర్తిగా మనం ఆశీర్వదించాలి, మనస్ఫూర్తిగా మెచ్చుకోవాలి, ఆనందపడాలి. ఏమంటారు? ఇంకా మన మనసుకి ఆనందంగా అనిపించాలంటే మాత్రము రోజు ఏ విషయాన్నైనా కొత్తగా చూడండి. కొత్తగా చూస్తే కొత్తగానే అనిపిస్తుంది, అందులోనే ఆనందం ఉంటుంది. సరే సరే ఇప్పుడు చెప్పుకునేదే కదండి. ఇక్కడ పిల్లల సందడి చూడండి. మా బావగారు మనవడు ఎలాగా చిన్నడోడే ఎంత చక్కగా వాడు ఫొటోస్ తీస్తున్నాడండి. మా వారు నేను. ఇగోండి అసలు ఫోటో అప్పుడు చూపించాను కదా, మనకి వీడియో అప్లోడ్ చేశాను. ఆ శ్రీమంతంలో ఆ బొజ్జలో ఉన్న పాపాయే వచ్చేసింది. ఇప్పుడు మేమైతే ఎంతో సంతోషపడిపోతున్నామండి, మహాలక్ష్మి వచ్చింది మా ఇంటికి అని ఆనందంగా ఉన్నాము. ఆ ఆనందానికి అవధులు లేవండి మీకు చెప్పడం కంటే, ఇలా చెప్తున్నాను. ఇగోండి చక్కగా ఉయ్యాల్లో వేసాము. మా కళ్ళల్లో ఆ సంతోషం చూస్తున్నారు కదా. ఇగోండి మా ఆడపడుచు, మా నాన్నగారు, మా సిస్టర్ వాళ్ళ హస్బెండ్ వీళ్ళు. మా చే మా పాప ఏమో వాళ్ళ వదినకి పాపకి మంచి మెమరబుల్ గిఫ్ట్ ఇచ్చిందండి. ఓకే ఫ్రెండ్స్, మా బుజ్జిదాన్ని దీవించండి. Thank you.